ఉప్పల్ నియోజకవర్గం చిలకానగర్ నుండి బోడుప్పల్ వెళ్లే ప్రధాన రహదారిలోని హేమనగర్లో వినోద్ కుమార్ చారి నేతృత్వంలో నూతనంగా చారి ఎలక్ట్రానిక్స్ ప్రారంభోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం ముఖ్య అతిథులుగా ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి, మాజీ కార్పొరేటర్ కొత్త శ్రీవిద్య, చక్రపాణిగౌడ్, చిలుకనగర్ కార్పొరేటర్ బన్నాల గీతప్రవీణ్ ముదిరాజ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు చారి ఎలక్ట్రానిక్స్ యాజమాన్యంను అభినందించారు. నిర్వాహకులు వినోద్ కుమార్ చారి మాట్లాడుతూ, తమ షోరూం నందు గృహ అవసరాలకు సంబంధించిన అన్ని రకాల ఎలక్ట్రానిక్ వస్తువులు, washing machines, sound systems, refrigerators, LED టీవీలు, ఏసీలు, ఫ్యాన్లు బయట షోరూంలతో పోలిస్తే నాణ్యమైన వస్తువులు తక్కువ ధరలో అందిస్తున్నామన్నారు. తమ కస్టమర్లకు అత్యుత్తమ సర్వీస్లను అందించడమే తమ లక్ష్యమన్నారు. ప్రారంభోత్సవ ఆఫర్గా 1,00,000 రూపాయల కొనుగోలుపై 5,000 గిఫ్ట్ వోచర్ అందిస్తున్నామన్నారు. స్థానిక ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో హేమనగర్ కాలనీ ప్రెసిడెంట్ ఎం. శివ యాదవ్, స్థానిక బీఆర్ఎస్ నాయకులు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నా పేరు పబ్బోజ్ వినోద్ కుమార్. మేము రీసెంట్గా చారి ఎలక్ట్రానిక్స్ ఎంటర్ప్రైజ్ని ఓపెన్ చేసాము. ఇక్కడ చిలకనగర్ బోడుపల్లి చారి ఎలక్ట్రానిక్స్ అని కొత్త బ్రాంచ్ ఓపెన్ చేశాము. ఇందులో ఈరోజు ఇనాగ్రేషన్కి మన ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు వచ్చారు. అండ్ స్థానిక కార్పొరేటర్ చక్రపాణి గారు అండ్ ఉప్పల్ చిలకనగర్ కార్పొరేటర్ బండాల ప్రవీణ్ ముదిరాజ్ గారు కూడా విచ్చేయడం జరిగింది. అండ్ వాళ్ళు వచ్చి ఇనాగ్రేట్ చేయడం జరిగింది. అండ్ లోకల్ స్థానిక ప్రెసిడెంట్ శివ యాదవ్ గారు కూడా వచ్చారు. అండ్ చాలామంది టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా మన దాంట్లో పాల్గొన్నారు. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. కంపేర్ టు, అంటే మేము పెట్టడానికి దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే, compare to other competitors, we're giving best price to customers with best experience. When they are going to any showroom, they will feel like some items might be high price, but we're giving less price with a good quality and good atmosphere to the customer. So this is our main motto is to give best service to the customer. That's it. And we will, if we get good support from everyone, so we will put some more branches as well. So we are looking forward to collaborate with all everyone, and let's see how it was going to be. But
okay.
ఎవరైతే వచ్చారో కార్యక్రమానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. Thank you so much.
ఈ ఎలక్ట్రానిక్స్ సంబంధించి ఏమేమి?
మన దగ్గర ఆల్ కంప్లీట్ హోమ్ అప్లయన్స్ అని ఉన్నాయి. From mixer grinders, fans, TVs, electronics, air conditioners, మళ్ళీ ఇంకా సౌండ్ సిస్టమ్స్, ఎవ్రీథింగ్. మీకు ఇంట్లో ఏం అవసరం ఉన్నా ఇక్కడికి వచ్చి అన్ని మీరు పర్చేస్ చేసుకొని వెళ్ళిపోవచ్చు ఒకటేసారి.
Multi brand?
Multi brand, we deal multi brand అది.
ఆఫర్స్ ఏమన్నా పెట్టారు?
అంటే ఇప్పుడు ఇనాగ్రల్ ఆఫర్ కింద 1 lakh purchase చేస్తే we're going to give like 5,000 gift voucher to the customers. ఇంకోటి, one thing I definitely want tell you, స్థానిక టీఆర్ఎస్ లీడర్ చేర్యాల శ్రీనివాస్ అన్న ఈ కార్యక్రమానికి మాకు ముందుండి నడిపించిండు, కొంచెం మాకు చాలా సపోర్ట్ చేసిండు. ఆయనకు కూడా చాలా ధన్యవాదాలు.